Welcome to PM 7 Media. Bigg Boss Season 9 మొదలైంది. షో మొదలైన కొద్ది రోజుల్లోనే గొడవలు, ఎమోషన్స్, లవ్ ట్రాక్స్ తో బాగా హిట్ పుట్టింది. అయితే షో స్టార్ట్ అయిందంటేనే కంటెస్టెంట్ల రెమ్యూనరేషన్ గురించి చర్చ తప్పదు. ఈసారి ఎవరెంత ఛార్జ్ చేస్తున్నారో చూద్దాం. సినీ సీరియల్ నటుడు భరణి ఈ సీజన్ లో టాప్ ఛార్జ్ తీసుకుంటున్నాడు. ఆయనకు వారానికి 3.5 లక్షలు ఇస్తున్నారట. బుజ్జిగాడు హీరోయిన్ సంజనకు వారానికి 3 లక్షలు పైగా రెమ్యూనరేషన్ అని టాక్. బుల్లితెర నటి తనుజ వారానికి 2.75 లక్షలు ఇస్తున్నారట. ఇమ్మాన్యుయల్ కు వారానికి 2.5 లక్షలు చెల్లిస్తున్నారని సమాచారం. రీతు చౌదరి కూడా అదే రేంజ్ లో ఉంది. ఆమెకి వారానికి 2.75 లక్షలు ఇస్తున్నారట. ప్రముఖ యూట్యూబర్, ఫోక్ సింగర్ రాము రాథోడ్ కి బయట ఉన్న పాపులారిటీకి తగ్గట్టే బిగ్ బాస్ టీం వారానికి 2 లక్షల రూపాయలు చెల్లిస్తోంది. కమెడియన్ సుమన్ శెట్టికి వారానికి 3 లక్షలు ఇస్తున్నారట. ఫ్లోరా షైనికి కూడా అదే 3 లక్షలు రెమ్యూనరేషన్ ఇస్తున్నారని సమాచారం. సృష్టి వర్మకి వారానికి 2 లక్షలు ఇస్తున్నారట. ఇక కామన్ మ్యాన్ కేటగిరీ నుంచి వచ్చిన డీమాన్ పవన్, కళ్యాణ్, శ్రీజ, మనీష్, ప్రియా, హరీష్ వీరికి ఒక్కొక్కరికి వారానికి 70,000 రెమ్యూనరేషన్ ఫిక్స్ చేశారు. Bigg Boss Season 9 లో ఈసారి రెమ్యూనరేషన్ గేమ్ కూడా హాట్ టాపిక్ గా మారింది.